To S S C Media One.
Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ టాపిక్ ఏంటంటే భారత మాజీ ప్రధాని శ్రీ పివి నరసింహారావు గారి వర్ధంతి సందేశం. ఈరోజు మన దేశ చరిత్రలో ఒక మహనీయుడి సేవలను స్మరించుకునే ప్రత్యేకమైన రోజు. భారతదేశ మాజీ ప్రధాని, ఆర్థిక సంస్కరణల పురోగతికి మార్గదర్శకుడిగా నిలిచిన శ్రీ పాములపర్తి వెంకట నరసింహారావు గారి వర్ధంతి సందర్భంగా ఆయనకు మన గౌరవపూర్వక నివాళులు అర్పిస్తున్నాను. పివి నరసింహారావు గారు కేవలం రాజకీయ నాయకుడు మాత్రమే కాకుండా ఒక మహోన్నత వ్యక్తి, నైపుణ్యవంతమైన పాలకుడు మరియు మేధావి. ఆయన దేశానికి అందించిన సేవలు చరిత్రలో స్థిరస్థాయిగా నిలుస్తాయి. భారత ఆర్థిక వ్యవస్థకు నూతన దిశను చూపిన గొప్ప నాయకుడిగా, ప్రపంచవ్యాప్తంగా భారతదేశ గౌరవాన్ని పెంచిన మహనీయుడిగా ఆయన గుర్తింపు పొందారు. ఆర్థిక సంక్షోభం ఎదుర్కొంటున్నప్పుడు దేశాన్ని సంస్కరణల మార్గంలో నడిపించడమే కాకుండా ప్రపంచ వాణిజ్యంలో భారతదేశ స్థాయిని పెంచే దిశగా ఆయన తీసుకున్న నిర్ణయాలు చాలా కీలకంగా నిలిచాయి. అంతేకాక బహుభాష పండితుడిలాగా సాహిత్యాభిరుచితో వెలుగుతో పాటు ఇతర భాషలలో రచనలు చేసిన మహానుభావుడిగా ఆయన అందరికీ ఆదర్శం. ఇటువంటి నాయకుడి ప్రస్థానాన్ని స్మరించుకుంటూ ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లడం మన బాధ్యత. మన దేశ ప్రగతికి, సామాజిక న్యాయానికి మరియు సాంస్కృతిక వికాసానికి ఆయన చూపిన మార్గం స్ఫూర్తిదాయకం. శ్రీ పివి నరసింహారావు గారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ ఆయన సేవలను ఎప్పటికీ గుర్తుంచుకుందాం. మీ శివసాయి గ్రూప్స్. ఇట్లు ఎస్ఎస్సి మీడియా వన్ ఛానల్. నేను మీ Divya Kiran. Thank you, thank you to all.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.